V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లాలో మహిళా సమైక్య మీటింగ్ జరుగుతున్న రాష్ట్ర మహాసభను గురించి మాట్లాడుతున్న AIYF సిపిఐ నాయకులు. సిపిఐ పార్టీ మండల కార్యదర్శి పులిరాజు, AIYF మండల అధ్యక్షులు P Mallikarjuna, A I Y F auto union secretary V Venkatasivudu ఆధ్వర్యంలో శ్రీశైలం ప్రాజెక్ట్ జనార్దన్ రావు భవనం మీటింగ్ జరిగినది. ఈ మీటింగ్లో auto union drivers and owners K Anjaneyulu, S Jabbar, Mallesh, M Nagaraju, C Ramachandrudu, K Venkatesh, M Ramu, K Krupavaram, Vellaturi Raju, P Shyam, P Srinu, G Sivakumar, Balu, S K Karim Basha, M Nani, Naganna, S Telugu Sivaramulu, C H Saidulu, U Balashouri, V Niranjan, K Raju, K Mallesh, K Anji, Telangana Srinivasulu తదితర ఆటో వర్కర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాబట్టి వాళ్ళు ఎవరు కాదు, మన వాళ్ళే, మన సోదరులే అనుకొని మీరు దగ్గర తీసుకోవాలి కానీ తప్ప దూరం చేసుకోవద్దండి. ఎందుకంటే నాయకత్వంలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి. ఆ లోపాల గురించి మీరు మనసుపర్ధాలు తెచ్చుకొని మీరు ఇబ్బందులు పడద్దండి. ఎందుకంటే ఆల్రెడీగా పెద్దవాళ్ళ దృష్టికి వెళ్తుంది, అది మాట్లాడుకొని ఏదో చేసుకోవచ్చు, ఆయనే చేస్తాడు ఈయనే చేస్తాడు అన్న మాట అనుకోవద్దండి. దయచేసి మనసుపర్ధాలు తెచ్చుకోవద్దండి. ఏంటంటే ఆ కార్మికులు కూడా మన పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా మన సోదరులే. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలి కానీ మాట మాట పెంచుకోవటము, గొడవలు చేసుకోవటం అని చేయొద్దండి దయచేసి. ఎందుకంటే ఒక చిన్న సమస్యల మీద అది పెద్ద ఇష్యూగా చేసుకుంటూ పోతున్నారు మీరు. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉంది అని అంటున్నారు. బ్యాంక్ అకౌంట్ యాడిపోతుంది? యాడిపోదు. నాలుగైదు రోజుల్లో పది రోజుల్లో మా అంటే పది రోజుల్లో పరిష్కారం అయిపోతుంది. దాని గురించి చేసుకుని వస్తాం. అంతలోకి మనం ఏమైనా ఇబ్బందులు పడుతున్నామా? ఏం లేదు కదా. మరి అది పెట్టుకొని మనం మిగతా కార్మికులను కూడా చిన్న చేయటము, చిన్న మాట అనటము అని కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అది మన అన్నమాట చిన్న మాటే, అది చాలా పెద్దగా వెళ్తుంది. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆటో రంగం అనేది మీకు బలంగా ఉంది, శ్రీశైలంలో బలంగా ఉన్నది. భవన నిర్మాణ రంగం తర్వాత ఆటో రంగమే పెద్ద రంగం. కాబట్టి ఆ రంగాన్ని ఏ రకంగా అయితే మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా అయితే మనం బలోపేతం చేసుకోవాలి అని చేసుకోవాలి. కానీ ఇట్లా వాళ్ళు వేరుగున్నారు వీళ్ళు వేరుగున్నారని చేయొద్దండి. ఎందుకంటే రాబోయే ఎలక్షన్లో ఎలక్షన్ జరగ దగ్గర పడుతున్నాయి. మన రంగము బలంగా ఉంటేనే తప్ప ఆ నాయకులు వచ్చేసి మన దగ్గరికి ఈ రంగం ఉంది, ఈ రంగానికి మనం ఏదైనా పోవాలి ఉంటే రాండి అని చెప్పాలి. కానీ కమ్యూనిస్టు కంటూ ఈ శ్రీశైలం ప్రాజెక్టులో ఒక ప్రత్యేకంగా పేరుంది. ఏ నాయకుడు వస్తే ఆ నాయకుడి దగ్గర పోయి వెళ్ళి తప్పట్లు కొడితే మనకి ఇలువ ఇలువలు ఉండవు. కాబట్టి మనకున్న ఇలువల్ని కాపాడుకోవాలంటే మనం ఒక మనకంటూ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, మనమంటూ ఉండాలా. మీరు కిరాయికి పోతే అది తప్పని పరిస్థితి, కిరాయి కిరాయి ఎవరైనా పిలిస్తే పోవచ్చు. ఏకంగా మన దగ్గరికే నాయకులు వస్తారు. ఇప్పుడు మేము ఉండాం భవన నిర్మాణ రంగంలో, నేను దానికి కార్యదర్శిని. మేము ఇక్కడ మీటింగ్ పెట్టాలంటే అసలు ప్రత్యేకంగా భవన నిర్మాణ రంగాన్ని ఒకసారి పిలవండి, వాళ్ళతో మాట్లాడదాం అని ఎందుకు పిలుస్తున్నారు? మేము అట్లా జెండాలు పట్టుకొని వాళ్ళ చుట్టూ పోము, ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకంగా పిలుచుకుంటారు. మీరు పిలుచుకున్న మీరే రండి పలానా టైం అని చెప్తే వాళ్ళే వస్తున్నారు మన దగ్గరికి. అట్లా చేసుకోవాలి కానీ ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధాలు లేకుండా చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి, కార్యదర్శుల వారికి సెలవు తీసుకుంటున్నారు.
మేము కొట్లాడలేదన్నా. మేము మా మా ఇప్పుడు నా శివన తరపు మేము పోవట్లేదు, అక్కడి నుంచే మాకు వస్తుంది, వార్తలు
అదే వాళ్ళే వచ్చి
ఏదైనా ఏదైనా కూడా వాళ్ళే అనొచ్చు, అట్ట కాదు
వస్తున్నాయి. అది మేము ఒక్కరిని కూడా ఇదో ఇప్పుడు అవతలోడు బండి యాక్సిడెంట్ అయినా ఏ బండి కింద పడినా చివరి వరకునే
అనేటోళ్ళు అంటే ఇష్టం అన్నా, ఎవరంటే వాళ్ళు పనికిరాని వాళ్ళు అంటే ఒప్పుకోవాలా, పనికిరాని వాళ్ళు అంటే ఒప్పుకోం.
అన్నా, ఉంటాయి అంటే ఉంటాయి, అనిపించేటోళ్ళు కూడా ఉంటారు, అనిపించే వాళ్ళు కూడా ఉంటారు.
అనిపించని ఎవరన్నా పనికిరాని వాళ్ళు అంటే.
అదే అనిపించకూడదు అన్న. ఇప్పుడు మేమంతా కష్టపడేది.
హై కామ్రేడ్స్, మన నంద్యాల పోవడం జరిగింది. పదో తారీఖు రోజు మనకు జిల్లా నాయకులు పిలిచినారు. AIYF మన మీటింగ్కి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మన వాళ్ళందరూ కలిసి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది నంద్యాలలో. వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే ప్రతి మనోళ్ళు ఎంతమంది ఉన్నారు ఏం కథ మొత్తం పోగు చేసుకొని అక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో దాన్ని మన దృష్టికి తీసుకువచ్చేటట్టుగా చేయాలి మీరు. నాగరాముడు సార్ కూడా అక్కడే ఉన్నాడు, ధనుంజయ గారు అక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకు చాలా సపోర్ట్ ఇచ్చారు. శ్రీశైలంలో సున్నిపెంటలో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చెప్పండి, మేము సాల్వ్ చేస్తాము. మీరు ఇంతదానికి అంతదానికి కొట్టుకోవడం కానీ తిట్టుకోవడం కానీ చేసుకోమాకండి. ప్రతి దానికి కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. కానీ సభ్యత్వం కూడా కరెక్ట్గా మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది పోగు చేసుకొని మనకు జిల్లాకు పంపించాలా. పంపిస్తేనే ఎలాంటి సమస్యలైనా కానీ మీకు మేము చేయగలుగుతాము. మనకు గుంటూరు కానీ ఎక్కడ కర్నూలు కానీ నంద్యాల కానీ ఏ సమస్యలు ఉన్నా కానీ ముందు మనకు నాగరాము సారే వస్తాడు, దగ్గరుండి చేస్తాం అది అని చెప్పి చెప్పినాడు. కాబట్టి మళ్ళీ కూడా మీటింగ్ ఉందని చెప్పాడు.
ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ పిలుస్తాము. ఒక వంద మంది రెండు వందల మంది వస్తున్నారు మొత్తానికి. మన ఆటోలు అయితే ఏంది, ప్లస్ జీపులు కానీ ఏదైనా కానీ మన యూనియన్ తరపు నుంచి ఎంతమంది ఉన్నారో లక్ష్మయ్య కాడికి వస్తే లక్ష్మయ్య సార్ తీసుకొని వస్తానన్నాడు. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మనకు మనమే పరిష్కారం చేసుకోవచ్చు. మీరు మీటింగ్ పెట్టుకోండి, తర్వాత మీరు నెల రోజుకి ఒకసారి కాకపోతే రెండు రోజుల ఒకసారి కానీ ఎక్కడైనా ధర్నా పెట్టండి, మీ సమస్య మీరే సాల్వ్ చేసుకోండి. ఇంత దూరం కూడా రావచ్చే అవసరం ఉండదు. లక్ష్మణ దగ్గర పెట్టి ఏ రోజైనా మీటింగ్ పలానా రోజు మీటింగ్ పెట్టుకొని దానికి మీరు జెండాలు పెట్టుకొని ఏఎఫ్ఐ జెండా పెట్టుకొని పోయి మాట్లాడుకోవచ్చు, మీరు ధర్నా చేసుకోవచ్చు, మీ సమస్య మీరే పరిష్కారం చేసుకోవచ్చు. ఇంత దూరం వచ్చే అవకాశం ఉండదు అని చేస్తామని చెప్పి అన్నాడు. అందుకే కాబట్టి మేము మన పోయి జరిగింది. అందరికీ సెలవు తీసుకొని కోరుతున్నాం.
అందరికీ మా మా పార్టీ కార్యదర్శికి పార్టీ కార్యదర్శికి మా పుల్రాజ్కి, మా లక్ష్మయ్య గారికి, మా శివన్నకి, మా తోటి మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కానీ ఇప్పుడు ఈ జిల్లాలో మనకి పిలుపు మేర ఏమేమి ఇచ్చారంటే, ప్రతి మండలాల్లో, ప్రతి తాలూకుల్లో, ప్రతి జిల్లాల్లో, ప్రతి ఒక్కరికి మన ఏ వైపు సభ్యతను కట్టుకో కట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు మనం కట్టించి వాళ్ళు పంపించాలని అక్కడి పిలిపించారు మనకి. మన పోయొచ్చిన దానికి మన జిల్లా వాళ్ళకి వచ్చింది. దాని గురించి మన ఊరి సమస్యలు ఏదైనా ఉన్నా కానీ, మన ఊరి సమస్యలు ఏదన్నా కానీ, మన హాస్పిటల్ గురించి కానీ, మన ఈదులో ఈదు లైట్లు కానీ, రోడ్లు కానీ, చెత్త ఎక్కడన్నా ఉన్నా కానీ ఇవన్నీ శుభ్రాలు దయచేసి కూడా ఏదన్నా మీకు సమస్యలు ఏదన్నా ఆటోలు ఏదన్నా మీకు ఏదన్నా ప్రాబ్లం అయినా కానీ మన యూనియన్లో ఎయిటోస్ ఉంది, పార్టీ ఉంది, ఏ వైపు ఉంది, ఈ అందరికీ మీరు అందరూ తెలియపరుచుకొని చెప్తే మీ సమస్యలన్నీ మేము ముందుకుండి తీరుస్తామని మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. మన పార్టీ కార్యదర్శి పులిరాజు మాట్లాడమని కోరుతున్నాను.
WhatsApp number ఇది.